దేవ కృపా పరవశ, భగవంతుడికి అనుగ్రహం కలిగింది. పూజ పూజలు చిత్తశుద్ధితో శాస్త్రము చెప్పిన ప్రకారంగా పూజలు పురస్కారాలు చేసేవాళ్లకు ఫలము కలగటం అనేటువంటిది నిశ్చితమండి, ఏమీ సందేహం లేదు. మరి కొంతమందికి కలగవు, ఎందుకు అని అంటే ఆ విధానంలో ఏదో లోపం ఏదో లోపం ఉంటుంది మనకి తెలియకుండా. మంత్రం మంత్రంలో కానీ తంత్రంలో కానీ యంత్రంలో కానీ ఏదో ఒక లోపం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ దానికి తగిన తగిన ప్రాయశ్చిత్తాదులు చేసుకుంటూ ఉండాలి. అవన్నీ శాస్త్రాల్లో మనకు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు వావిలకొలను సుబ్బారావు గారిని ఓ మహాకవి రామాయణం యథాశ్లోకంగా రామాయణం రాశారు. ఆయన ఒంటిమిట్ట, కడప జిల్లాలో ఒంటిమిట్ట ఆ రామాలయంలో కూర్చుని ఆయనకి హృదయ వ్యాధి ఏదో ఉండేదిట, ఊపిరితిత్తులు ఒకటి పని చేయకపోవడం అనేటువంటి స్థితి ఉందిట. ఆయన అక్కడ కూర్చుని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆ రోగాన్ని పోగొట్టుకున్నాడు అని చెప్తారు. ఇలా అనేకమైనటువంటి నిదర్శనాలు ఉన్నాయి మనకి. పెండ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఒక ఆయన మహాభారత విమర్శ అని ఒక పుస్తకం రాశాడు. అంటే కొంచెం అందులో అందరినీ తప్పులు పడుతూ Krishna సరిగా ప్రవర్తించలేదు, వ్యాసుడు సరిగా ప్రవర్తించలేదు, ధర్మరాజు సరిగా ప్రవర్తించలేదు అని ఇట్లాగా ఆ ఆంగ్లేయుల పద్ధతిలో భారతాన్ని విమర్శ చేసి మహాభారత విమర్శనం అని ఒక పుస్తకం రాశాడు. నేను విన్నది ఏమిటంటే ఆయనకు కొన్నాళ్ళు అయిన తర్వాత నోరు పడిపోయిందిట, మాట మాట రాని స్థితి వచ్చిందిట. పన్నెండేళ్ళు నోట్లో నుంచి మాట రాలేదుట. ఆ పన్నెండేళ్ళు ఆయన మళ్ళీ భగవంతుణ్ణి పూజ చేసిన తర్వాత పన్నెండేళ్ళు అయిన తర్వాత మళ్ళీ మాట వచ్చింది అని చెప్తారు. ఇట్లాగా మంత్రానికి ప్రభావం ఉంటుంది. దాని పేరే మంత్రము. మననాత త్రాయతే. మనం మనస్సులో భావన చేసిన కొద్దీ అది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అనేకమైనటువంటి ఉదాహరణలు, అనేకమైనటువంటి నిదర్శనాలు దానికి ఉన్నాయి. కాబట్టి ఈ శివగురువు ఆర్యాంబ వాళ్ళిద్దరూ కూడా ఆ వృషగిరి అనేటువంటి పూర్ణానదికి పక్కన ఉండేటువంటి కొండ మీద ఉండే దేవాలయంలో శివుడికి పూజ చేస్తే దేవ కృపా పరవశ, దేవుడికి జాలి కలిగింది.
ద్విజవేషధారీ ప్రత్యక్షతాం శివగురుం గత ఆత్తనిద్రం. ఆ దేవాలయంలోనే పడుకున్నారు వీళ్ళిద్దరూ. పడుకుంటే ఒక రోజున రాత్రిపూట తెల్లవారుతూ ఉండగా ఒక బ్రాహ్మణ వేషం ధరించి ఆ పరమాత్మ ఆ శివుడే ఈయనకి కల్లో కనిపించి ఈ శివగురువు గారికి ప్రోవాచ చక్కగా విస్పష్టంగా అర్థమయ్యేట్టుగా పలికేట. భోహో అయ్యా, కిమభివాంఛసి, నీ కోరిక ఏమిటి, ఏమి కోరుకుంటున్నావు? కిం తపస్తే, నీ తపస్సు ఎందుకోసం? పుత్రార్థితేతి వచనం సజగాద విప్రహ అని భగవంతుడు అడిగాడు. నిద్రలో బ్రాహ్మణ రూపంలో పరమేశ్వరుడే సాక్షాత్కరించి నీ తపస్సు ఎందుకోసమయ్యా, నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాట. ప్రశ్నిస్తే కొడుకు కావాలి స్వామి అని ప్రార్థించి చెప్పాడు ఈయన. పుత్రార్థితేతి సజగాద విప్రహ. ఆ శివగురువు విప్రుడంటే విద్యావంతుడైనటువంటి బ్రాహ్మణుణ్ణే విప్రుడంటారు. ఆయన నా కుమారుడు కావాలి అని ప్రార్థించాడు. దేవోప్యపృచ్ఛదధతం ద్విజ విద్ధి సత్యం సర్వజ్ఞమేకమపి సర్వగుణోపపన్నం పుత్రం దదాన్యథ బహూన్ విపరీతకాంస్తే భూర్యాయుషస్తనుగుణానవదద్విజేశ. భగవంతుడు ఆయనకి చిన్న పరీక్ష పెట్టాడు. ఆ కలలోనే ఈ శివగురువు గారికి పరమేశ్వరుడు ఒక చిన్న పరీక్ష పెట్టాడు. అయ్యా, అల్పాయువు అధిక గుణం కలిగినటువంటి వాడు అయినటువంటి ఒక కొడుకు కావాలా, లేకపోతే కాకిలాగా చిరంజీవులుగా ఉండేటువంటి కొడుకులు చాలామంది గుణహీనులు కావాలా చెప్పు అని అడిగాడు. ఆ ఒక కొడుకు కావాలంటే ఇస్తాను, కానీ అతడు అల్పాయువు, చాలా తక్కువ ఆయువు కలిగిన వాడు అవుతాడు. లేదు, నాకు చాలామంది కొడుకులు కావాలండి. ఇప్పుడు ధృతరాష్ట్రుడు ఉన్నాడు, వంద మంది పిల్లలు. ఏం చేశారు? చివరికి ఒక్కడు కూడా తిలోదకాలు వదలటానికి ఒక్కడు కూడా మిగలకుండా అందరూ భారత యుద్ధంలో చనిపోయినారు. కాబట్టి భగవంతుడు ఛాయిస్ అతనికే ఇచ్చాడు. నీకు ఒక పుత్రుడు, సర్వగుణ లక్షణాలు కలిగినటువంటి వాడు, అల్పాయువు. చాలామంది కావాలా, వాళ్ళు బతుకుతారు, నిన్ను పీక్కు తింటారు.
అటువంటి వాళ్ళు చాలామంది కావాలా అని భగవంతుడు అడిగాడు. అంటే అవతారం కదండి. ఆ అవతార విషయంలో తండ్రి గుణశీలాల్ని పరీక్షించి కానీ భగవంతుడు అక్కడ పుట్టడు. ఈయన ఆబకొద్దీ మరీ ఒక్క పుత్రుడంటే ఎట్టగండి? వినవయ్య ఏకపుత్రుడు అనపత్యుడు ఒక్క రూపయని ధర్మువునన్మిని నీకు తోడు పుత్రులననగా పడయంగా నిష్టమైనది నాకున్నన్నాడు భారతంలో శాంతనుడు అనేటువంటి ఆయన. నేను తండ్రి గారు ఎవరితో మాట్లాడకుండా రాజకార్యాలు ఏమీ నిర్వహించకుండా పోయి కూర్చున్నాడు ఒక చోట. ఎవరు? శాంతనుడు. కుమారుడు, కుమారుని పేరు దేవవ్రతుడు. దేవవ్రతుడు ఒకడే కుమారుడు. అందులో కూడా గంగాదేవికి పుట్టినటువంటి వాడు గాంగేయుడు, గంగాతనయుడు. మంచి వివాహయోగ్యమైనటువంటి వయస్సులో ఉన్నాడు. గంగా ఈ పుత్రుడిని ఇచ్చేసి అతనికి విద్యలవన్నీ నేర్పించి తండ్రికి అప్పగించి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇతడు భార్యావిహీనుడై ఉన్నాడు. ఎక్కడో ఒకరోజు వేటకు వెళితే అక్కడ ఒక మంచి సుందరా సుందరి అయినటువంటి స్త్రీ కనిపించింది. ఆమె మీద మోహం కలిగింది. మోహం కలిగితే వెళ్ళి అడిగాడు దాశరాజు. ఆమె పేరు మత్స్యగంధి. మత్స్యగంధి, చేపల కంపు కొట్టేది అని పేరు. అటువంటి మత్స్యగంధిని చూచి వరించాడు రాజుగారు. ఆ వరిస్తే దాస్ దాశరాజు దగ్గరికి వెళ్ళి, ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళి, మాకు ఇవ్వయ్యా నీ నీ కూతుర్ని నాకు భార్యగా ఇవ్వు అని అడిగాడు.